రెడ్డిని అవినాష్ రెడ్డి ప్లేస్లో పెడుతున్నారని ఒకటి ఎవరో ప్రచారంలోకి తీసుకొచ్చారు.
యాహ్! కడప ఎంపీగా. హ్మ్. హ్మ్.
పాపం అనుకుని ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు చూపెడితే ఇంతకీ పార్టీ అధ్యక్షుడు నేనా కాదా డౌట్ వచ్చింది వాట్సాప్లో చూసి.
హ్మ్. <chuckles> అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేకపోతే అది ఆయనకి సజెషన్ ఇచ్చారేమో పార్టీ వాళ్ళు ఎవరన్నా ఇంటర్నల్గా ఈ గొడవ అంతా ఎందుకని మరి తెలియదు అనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అటిట్లో అయితే బలహీనంగా ఉన్నది బలంగా ఉన్నది ఈ లెక్కలు వేసుకునేది చేసినట్టున్నాడు.
హ్మ్.
ఇది సింపుల్ లాజిక్ ఏంటంటే కొత్తగా ఇప్పుడు తీసుకొచ్చి చేసుకోవడానికి ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు వెళ్తున్న తను ఒక ఫినామినాతో వెళ్ళిపోయాడు.
హ్మ్.
కడప జిల్లాలో పబ్లిక్ అవినాష్ని నమ్ముతారా, షర్మిలను నమ్ముతారా?
హ్మ్.
It should decide.
హ్మ్.
ఎందుకంటే వివేకానంద రెడ్డి మర్డర్ని ఒక ఎజెండా కింద షర్మిల చేసింది, షర్మిల చేత చేయించింది చంద్రబాబు.
హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఏది అట్లాగే ఎజెండా కిందకి చేసుకొచ్చింది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అది ప్రజలు ఎవరిది నమ్ముతారు?
హ్మ్.
బేసిక్గా అవినాష్ రెడ్డిని ఇన్నోసెంట్ అనుకుంటారా, షర్మిల ఇన్నోసెంట్ అనుకుంటారా?
హ్మ్. హ్మ్.
కుటుంబంలో ఎవరి పేరు కరెక్ట్ అనుకుంటారు?
హ్మ్.
లేదా ఇప్పుడు పులివెందుల్లోనేమో jagan గెలిచి రేపు షర్మిల అక్కడ గెలిచింది అనుకోండి, కంప్లీట్ డిఫరెంట్ ఆస్పెక్టు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే మర్డర్ అనేటువంటిది ఒక సోర్స్ ఆఫ్ ప్రాపగాండా.